Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. సింహాచలంలో ఇటీవల జరిగిన చందన మహోత్సవం నాడు ఏడుగురు గోడ కూలి దుర్మరణం పాలైన విషయం ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కొన్ని లక్షలాది మంది భక్తులు పర్యటిస్తారు, ఈ చందన మహోత్సవానికి హాజరవుతారు. ఆ రోజు భారీ స్థాయిలో వర్షం పడే అవకాశాలు ఉన్నాయని కూడా ప్రతి సంవత్సరం అందరికీ తెలిసిన విషయాలే. కానీ ప్రభుత్వం చాలా కట్టుదిట్టమైన భద్రతతో 5 మంది మంత్రుల పర్యవేక్షణ ఏర్పాటు చేశారు. ఈ 5 మంది మంత్రులు వెళ్ళి అక్కడ పరిశీలన అంతా చేసి చాలా బేషుగ్గుంది. అది హోమ్ మినిస్టరు మేడం గారు, అనితా మేడం గారు ఆమె చేసిన కొన్ని కొన్ని పనులకు మన డిప్యూటీ సీఎం గారు కూడా మెచ్చుకొని ఆమె కితాబిచ్చినట్టు కూడా అందరికీ తెలిసిన విషయమే. కానీ 20 మీటర్ల పొడుగు, 10 అడుగుల ఎత్తుండే గోడను కనీసం పిల్లర్ బేస్ లేకుండా 7 రోజుల క్రితమే నిర్మించారు. ఈ వర్షం వచ్చిన తర్వాత కొద్దిమంది భక్తులు దాని కిందకు వెళ్ళి తలదాచుకునే ప్రయత్నంలో గోడ కూలి 7 మంది దుర్మరణం పాలయ్యారు. హోమ్ మినిస్టర్ గారి పర్యవేక్షణలో 5 మంది మంత్రుల పర్యవేక్షణలో గోడ కూలి పడిపోవడం, 7 మంది చనిపోవడం అంటే ఇది ఎంత హేయమైన చర్యగా భావించవచ్చో అది వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. ఫస్ట్ ఇంకో విధంగా బురద చల్లాలనుకున్నారు. ఇది ఎప్పుడు కట్టిన గోడ ఇప్పుడు పడిపోయింది అంటే దీన్ని కూడా జగన్ పైకి దోసేయాలనుకున్నారు. కానీ వారం రోజుల కిందట కట్టిందని తేలేటప్పటికి లోపల పిల్లర్లు వేసి కట్టారు, సిమెంట్ వేసి కట్టారు, లేదు ఇసుక వేసి కట్టారో మాకెట్ట తెలుస్తుందని చెప్పి ఒక మంత్రి గారు చెప్పడం చాలా ఆశ్చర్యానికి గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇటు చూస్తే మన దేవాదాయ శాఖ మంత్రి గారు ఆనం రామనారాయణ రెడ్డి గారు, మహానుభావుడు, చేతులు దండం పెట్టాలి ఆయనకు. ఆయన ఎక్కడ ఉంటారో తెలియదు.
ఎక్కడ గోడలు కూలుతాయో తెలియదు దేవస్థానాల్లో, ఎక్కడ మనుషులు తిరుమలలో చచ్చిపోతారో తెలియదు. కానీ ఆయన పర్యవేక్షణ మటుకు చాలా అద్భుతంగా ఉంది. అటువంటి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు దొరకడం మన ఆంధ్రప్రదేశ్ దేవాలయాలు చేసుకున్న అదృష్టంగా మనం భావించవచ్చు. దాంట్లో ఎటువంటి తప్పిదం లేదు. కానీ ఇప్పుడు ఈ 5 మంది చేసిన నిర్లక్ష్యపు ధోరణి వల్ల 7 మంది బలయ్యారు. సరే, వాళ్ళ కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ఇస్తారు, ఏదో ఒకటి ఒక జాబ్ ఇస్తామంటారు. కానీ చనిపోయిన ప్రాణాన్ని తెచ్చివ్వగలరా? అది మీ 5 మంది మంత్రుల వల్ల అవుతుందా? ఈ తప్పిదం, ఈ ఘోర తప్పిదం ఎవరి వల్ల జరిగింది? మీ పర్యవేక్షణలో జరిగింది కాబట్టి దానికి తగిన బాధ్యత తీసుకుంటూ తక్షణమే దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి రాజీనామా చేస్తుంటే చాలా గౌరవంగా ఉండేది. ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగను అందరినీ పరామర్శించాడు. అసలు ఆశ్చర్యానికి గురే కొన్ని మాటలు చెప్తా ఉంటే వైఎస్ జగను 7 రోజుల కిందట కట్టిన గోడకు ఇంత వర్షపాతం వస్తూ ఉందని తెలిసి కూడా నాసిరకంగా కట్టి 7 మంది ప్రాణాలు బలిగొనేదానికి కేవలం ఈ ప్రభుత్వం కారణం. దీనికి తక్షణమే బాధ్యత తీసుకోవాలా. ఇప్పుడు తిరుమలలో జరిగినప్పుడు ఇమ్మీడియట్లీ మా డిప్యూటీ సీఎం గారు తెలుసు కదా, పవన్ కళ్యాణ్ గారు ఆగ మేఘాలపైన వెళ్ళిపోయి ఏదో ప్రాయశ్చిత దీక్ష కూడా చేశాడు. ఆయన చేసినప్పటి నుంచే వరదలు పొంగుతూ ఉండే అన్ని దేవాలయాల్లో. ప్రాయశ్చిత దీక్ష చేశాడు తిరుమలలో, చాలా మంది పాపం దుర్మరణం పాలయ్యారు. ఆయన మళ్ళీ ఇక్కడికి కూడా వచ్చేదో ఒక ప్రాయశ్చిత దీక్ష చేసి ఈ మంత్రులకి శాపాలు తగలకుండా చూడాలని చెప్పి జనాలు కోరుకుంటా ఉన్నారు. అవసరమైన టైంలో అవసరమైనప్పుడు స్పందించే వాళ్ళను మంత్రి అంటారు. ఇదే పరిపాలన అని చెప్పి ఆ వైజాగ్ ప్రజలైతేనేమి, ఆంధ్రప్రదేశ్ ప్రజలైతేనేమి ఎండగడతా ఉన్నారు. ఇకనైనా ఏ దేవాలయంలో ఏ ప్రాణం పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇటు ముఖ్యమంత్రి వర్యులది ఉంటుంది, హోంమంత్రిది ఉంటుంది, ప్లస్ అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి గారు గౌరవనీయులు ఆనం రామనారాయణ రెడ్డి గారిది కూడా ఉంటుంది. ఇకనైనా చూసి దేవుడి దగ్గరికి పోయేదే దండం పెట్టుకొని స్వామి మమ్మల్ని లక్షణంగా చూడనిస్తే యముడు మాదిరి వచ్చి పాసాలు వేసి కింద నుంచి పైకి లేపేస్తూ ఉంటే యమపాసాల మాదిరి. ఇకనైనా కళ్ళు తెరవండి, భక్తుల ప్రాణాలు కాపాడండి. ఆయనకు కూడా ఒకసారి చెప్పండి, డిప్యూటీ సీఎం గారికి కూడా, ఏదన్నా వచ్చి మళ్ళీ గుడిమెట్లు కడిగేసి వెళ్తారు. ఇంకంతా దైవాధీనం రాత.